సార్ చెప్పండి, ముందుగా సైనస్ అని చెప్పి చాలా మంది భయపడుతూ ఉన్నారు. సో సైనస్ అంటే ఏంటి, ఈ లక్షణాలు ఎలా ఉంటాయి?
బేసికల్‌గా ఫస్ట్ మీకు చెప్పాలి అంటే సైనస్ అనేది నార్మల్ బాడీ పార్ట్. ఇప్పుడు సైనస్ ఎక్కడెక్కడ ఉంటుంది అంటే మనకి చంప వెనకాల, కళ్ళకి ముక్కుకి మధ్యలో, నుదుటి పైన, మనకి స్కిన్‌కి, బోన్‌కి మధ్యలో ఉండే ఒక ఎంప్టీ ఎయిర్ స్పేస్.
ఓకే.
అంటే మనం ముక్కు నుంచి గాలి పీల్చుకున్నప్పుడు ఈ స్పేసెస్‌లోకి గాలి అనేది వెళ్ళి బయటకు వస్తుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎక్కడ ఇష్యూ అవుతుంది అంటే మనకి గాలి పోవాల్సిన చోటు ముక్కులో నుంచి జలుబు ఆ స్పేసెస్‌లోకి వెళ్ళి పస్సుగా మారడమే సైనసైటిస్. సైనసైటిస్ అంటే కొంతమందికి తలనొప్పి ఉంటుంది, కొంతమందికి ముక్కు బ్లాక్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి రన్నింగ్ నోస్ ఉంటుంది. ఇవి వాటి ఉండే లక్షణాలు, సిమ్టమ్స్.
అండ్ సార్ చాలామంది సైనస్, సైనసైటిస్ ఒకటే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. బట్ అది వేరు, ఇది వేరు.
Yes yes
సో సైనస్ అంటే ఏంటి, సైనసైటిస్ అంటే ఏంటి?
yes
ఈ రెండింటికి కామన్గా సింటమ్స్ ఒకేలా ఉంటాయా, లేకపోతే అమ్మాయిలకు ఒక విధంగా, అబ్బాయిలకు ఒక విధంగా ఉంటాయా?
yes yes. దీనికి యాక్చువల్లీ మనకి అమ్మాయిలకు ఒకలాగా, అబ్బాయిలకు ఒకలాగా ప్రజెంటేషన్ ఉండదు.
ఓకే.
There is అంటే మనకి దీంట్లో లింగానికి సంబంధించింది ఏం లేదు, నంబర్ 1.
ఓకే.
నంబర్ 2, ఇప్పుడు సైనస్ అంటే నార్మల్ బాడీ పార్ట్, చర్మానికి ఎముకకి మధ్యలో ఉండే ఒక గాలి గది.
ఓకే.
ఆ గాలి గదిలోకి మనకి పస్సు చేరినప్పుడు, ఇన్ఫెక్షన్గా మారినప్పుడు దాన్ని మనం సైనసైటిస్ అంటాం.
అసలు ఎందుకు వస్తుంది సార్ సైనస్ కావచ్చు, సైనసైటిస్ కావచ్చు, రావడానికి కారణాలు ఏంటి?
సైనసైటిస్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. కొంతమందికి ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది, అంటే రోగ నిరోధక శక్తి అంటాం దాన్ని. అది తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువసార్లు సంభవించడం చూసాం.
ఓకే.
సో ఇప్పుడు ఎవరికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందంటే ఓల్డ్ ఏజ్ గ్రూప్, అంటే బాగా వయసు ఎక్కువైన వాళ్ళకి ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది. చిన్న వయసు ఉండేవాళ్ళు, మేబీ బిలో 10, 10 సంవత్సరాల కింద ఉండే వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువసార్లు రావడం జరిగింది చూసాం.
అండ్ మీరు చెప్పినట్టు కాకుండా మిడిల్ ఏజ్లో వాళ్ళు కూడా ఎక్కువగా చూస్తున్నాం ఇప్పుడు.
ఎస్ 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 వాటికి అనేక కారణాలు ఉంటాయండి.
సో ఏమై ఉంటుంది రీజన్స్?
ఇప్పుడు మనకి గాలిలో ఉండే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మనం ఎప్పుడైతే ఎక్స్పోజ్ అయితే అవుతామో దానివల్ల కూడా మనకి సంభవించే ఇన్ఫెక్షన్ వల్ల ఒక కాన్సిక్వెన్స్ సైనసైటిస్. ఇప్పుడు కొంతమందికి ఓన్లీ జ్వరంతో ఆగిపోవచ్చు, కొంతమందికి బాడీ ఏక్స్ తోటి ఆగిపోవచ్చు, కొంతమందికి కోల్డ్ అటాక్ అయ్యి అంటే జలుబు వచ్చి అది సైనసైటిస్ ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది.